అందరికీ నమస్కారం. నా పేరు అళహరి సుధాకర్, కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిని. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం మన మీడియా మిత్రులకి, ప్రెస్ వాళ్ళకి, ప్రింట్ మీడియాకి, ప్రతి ఒక్కరికి తెలుపుకునే విషయం ఏంటంటే, జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా పవన్ కళ్యాణ్ గారు నన్నే నియమించున్నారు. ఇప్పటికీ నేనే కొనసాగుతున్నాను. కాబట్టి మీరు ఎవరు జనసేన తరపున ఏ ప్రెస్ మీట్ కానీ ప్రెస్ నోట్ కానీ ఇచ్చినా దాన్ని మీరు దయచేసి మీ మీడియా మిత్రులని కోరుకునేది ఏంటంటే, అది ఒకసారి జనసేన పార్టీ కావలి నియోజకవర్గంలో ఆఫీస్ ఉంది, లేదా నాకు డైరెక్ట్ గా ఫోన్ చేసి మీరు పార్టీకి సంబంధించిన ఏ మ్యాటర్ అయినా కానీ ఏ విషయమైనా ఏదలుచుకుంటే కన్ఫర్మేషన్ తీసుకొని వేయవలసిందిగా దయచేసి కోరుకుంటున్నాను. ఈరోజు పేపర్లో మీరు ఒక వ్యక్తి ఇచ్చిన, ఆ మనిషి పేరు అనవసరం, వ్యక్తి ఇచ్చిన విషయాలు కూడా జనసేన అని ఇచ్చేసి ఏదో 2000 ఇవి క్రియాశీల మెంబర్షిప్లు కావలి నియోజకవర్గంలో చేసినట్టు ఫేక్ గా ఇవ్వటం జరిగింది. మొత్తం ఏ రోజుకు ఆ రోజు జనసేన పార్టీ ఇన్ఛార్జిగా మా సెంట్రల్ ఆఫీస్ నుంచి నాకే మెసేజ్ వస్తూ ఉంటది. సాయంత్రం ఏ రోజుకు ఆ రోజు ఈవినింగ్ కి ఏ నియోజకవర్గంలో ఎన్ని ఎన్ని అయినాయి అనే విషయాలు ప్రతిరోజు నా దగ్గర రికార్డు ఉంటది. మొత్తం నియోజకవర్గాలే కాదు, అది చాలా ఫేక్. 2000 కాదు, ఎంత ఫిగర్ ఉన్నదో నాదే తెలుసు, ఇంకా వందల్లోనే ఉంది తప్ప వేలల్లోకి వెళ్ళలేదు. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో అన్ని కాలేదు, ఇది వందల్లోనే ఉంది. మొత్తం నెల్లూరు జిల్లాలో నిన్నటి వరకు 3700 చిల్లర వరకు మాత్రమే అయినాయి. అందులో 2000 కావలి నియోజకవర్గంలో అవటం అనేది ఫేక్. ఏదో తెలుసు కదా మాకే అన్ని చేస్తాము తెలుసు, మేము చెప్పింది అన్ని తెలిసే విధంగా మాట్లాడి అనవసరమైన జనసేన పార్టీకి చెడ్డ పేరు వచ్చే విధంగా ఫేక్ న్యూస్లు మాత్రం రిలీజ్ చేయొద్దు. రిలీజ్ చేసినట్లయితే మీడియా వాళ్ళని కూడా కోరుకునేది ఒకటే, మీరు ఏ జనసేన పార్టీకి సంబంధించిన మ్యాటర్ ఎవరిచ్చినా మేము వేసేస్తాం అనే విధంగా మాత్రం దయచేసి వేయకండి. మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా మా సెంట్రల్ ఆఫీస్ కూడా కన్ఫర్మ్ చేసుకోండి. జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా నేనే ఉన్నాను, పార్టీ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది కాబట్టి నాతో కన్ఫర్మేషన్ తీసుకొని మీరు తప్పకుండా రాబోయే రోజుల్లో జనసేనకు సంబంధించిన వార్తలు కానీ ఏదైనా వేస్తారని తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మీకు ఏవే నాయకులు జనసేన పార్టీ తరఫున పనిచేస్తున్నారని లిస్టు కూడా మీకు ఇస్తాను. మీరు అందరు నాయకులు చెప్పేశారు కదా అనేసి జనసేన పార్టీ తరఫున దయచేసి మాత్రం కన్ఫర్మేషన్ లేకుండా ఫేక్ న్యూస్లు, ఆఫ్ నాలెడ్జ్ తో మాట్లాడే వాళ్ళ మాటలు, ఆఫ్ నాలెడ్జ్ తో చెప్పే వాళ్ళ మాటలు, ఎక్కడ అనవసరమైన మాటలు చెప్పేవాళ్ళే కానీ ఏదైనా కానీ జనసేన తరపున వాళ్ళకి పదవులే ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ అల్టిమేట్ గా ఒక ఇన్ఛార్జిగా ఓవరాల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఉన్నాను కాబట్టి మీడియా మిత్రులకి చేతులెత్తి వేడుకుంటున్నాను. ఏదైతే అది మీకు వస్తుంది కదా అనేసి మీరు ఏ విధంగా ఉన్నా, మీ రిలేషన్షిప్, పర్సనల్ రిలేషన్షిప్ ఎన్నున్నా గానీ ఇది కేవలం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించిన విషయం కాబట్టి ప్రతి ఒక్కటి మీరు జనసేనకు సంబంధించిన విషయాలు మాత్రం ఎవరు ప్రెస్ నోట్ ఇచ్చినా జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఆఫీసులో మా బాలు అనే వ్యక్తి ఉంటారు. లేకపోతే నాకు డైరెక్ట్ గా ఫోన్ చేసన్నా మీరు కాంటాక్ట్ చేసి విషయాలు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆ న్యూస్ వేస్తే బాగుంటది. ఈసారి మళ్ళీ ఇది కాకుండా ఏ విషయం వచ్చినా గానీ మీరు కన్ఫర్మేషన్ లేకుండా జనసేన పార్టీకి సంబంధించింది మాత్రం దయచేసి వేయొద్దని మీడియా మిత్రులు మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.